రైట్, ఇక మేక్ ఇన్ ఇండియాలో మరో అద్భుతం ఆవిష్కృతమైంది. ప్రపంచంలో 8వ వింత ఇండియాలో కొలువుదీరింది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన చీనాబ్ బ్రిడ్జ్ త్వరలోనే అందుబాటులోకి వచ్చేస్తోంది. ఈ చీనాబ్ బ్రిడ్జ్ పై రైల్వే శాఖ సక్సెస్ఫుల్ గా ట్రయల్ రన్ నిర్వహించింది. త్వరలోనే ఈ వంతెనపై నుంచి రైళ్లు పరిగెత్తుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లోని రాంబన్ జిల్లాలో సాంగల్టన్ నుంచి రియాసీ జిల్లాను కలుపుతూ కొండల్లో నిర్మించిన ఈ చీనాబ్ బ్రిడ్జ్ ప్రపంచంలోనే అతి ఎత్తైన రైల్వే వంతెనగా ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్గా పేరుగాంచిన ఈ చీనాబ్ రైల్వే బ్రిడ్జ్ ప్రారంభం కోసం ఎదురు చూస్తోంది. త్వరలోనే ఈ బ్రిడ్జిను ప్రారంభించి రైళ్లను పరుగులు పెట్టించాలని రైల్వే శాఖ కసరత్తు చేస్తోంది. ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైలు లింక్ ప్రాజెక్టులో భాగంగా చీనాబ్ నదిపై నిర్మించిన ఈ రైల్వే బ్రిడ్జ్ మానవ కట్టడాల్లోనే అత్యంత అరుదైందిగా ప్రసిద్ధి చెందింది. జమ్మూలోని చీనాబ్ నదిపై దీన్ని నిర్మించారు. ఈ చీనాబ్ రైల్వే బ్రిడ్జ్ ఎత్తు 359 మీటర్లు కాగా మొత్తం 1.3 కిలోమీటర్ల పొడవున దీన్ని నిర్మించారు. ఇక 2009 అక్టోబర్లో ఈ ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైలు లింక్ ప్రాజెక్ట్ మొదటి దశను ప్రారంభించారు. 118 కిలోమీటర్ల పొడవైన ఖాజీగుండ్ బారాముల్లా సెక్షన్ను ఈ మొదటి దశ కలుపుతుంది. ఇప్పటి వరకు చైనాలోని బైపాన్ నదిపై నిర్మించిన 275 మీటర్ల పొడవైన షుబాయ్ రైల్వే వంతెన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జిగా రికార్డుల్లో ఉంది. ఇక ఈ చీనా బ్రిడ్జ్ ఆ రికార్డుల్ని బద్దలు కొట్టింది. పారిస్లోని ఐఫిల్ టవర్తో పోలిస్తే 35 మీటర్లు ఎక్కువ ఎత్తుంటుంది ఇది.